గతంతో పోలిస్తే ప్రజల్లో క్యాన్సర్పై అవగాహన పెరిగిందంటున్నారు పద్మశ్రీ అవార్డు గ్రహీత ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ పాలకొండ Vijay Anand Reddy. తన సేవలని గుర్తించి కేంద్రం పద్మశ్రీ అవార్డు ఇవ్వటం సంతోషంగా ఉందన్నారు. రెట్టింపు ఉత్సాహంతో ప్రజలకి సేవ చేస్తానని చెప్తున్నారు. డబ్బు ముఖ్యం కాదు, నలుగురికి సేవ చేస్తే వచ్చే సంతృప్తి తనకు చాలంటున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు.
ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ Vijay Anand Reddy గారిని పద్మ అవార్డు వరించింది. ఆయన ఆనందం, ఆయన సేవకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించి ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా కంగ్రాచులేషన్స్, పద్మశ్రీ అవార్డు మీ వాళ్ళు వరించినందుకు ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
Thank you so much.
అంటే ఎన్నో ఏళ్ళ శ్రమ, ఎన్నో ఏళ్ళ సేవ, ఈ ద్వారా ఈ సేవ ద్వారా మిమ్మల్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది పద్మ అవార్డు ద్వారా, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా సంతోషంగా ఉంది and it made me humble అండి. మేము ప్రాక్టీస్ స్టార్ట్ చేసే ముందు మా నాన్నగారు ఒక మాట చెప్పారు, don't look for money, don't look for fame, you be sincere and hard working. So that is right from day one అండి. పది పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సమ్ టైమ్స్ ఫోర్టీన్ అవర్స్ కూడా నేను స్టార్ట్ నుంచి పనిచేస్తున్నాను. సో మా ధ్యేయం ఒకటే, పేషెంట్ని సంతోషపెట్టాలి. మా క్యాన్సర్ డిపార్ట్మెంట్లో ప్రతి పేషెంట్ ఎంత బాధతో డిస్పేర్తో మా దగ్గరకు వస్తారు. ప్రతి పేషెంట్ని మనం సంతోషపెట్టి నవ్విస్తూ బయటికి పంపించాలి. That was my goal. Number two, చిన్నపిల్లలకి క్యాన్సర్, పాపం వాళ్ళు ఏమి చేయని తప్పుకి క్యాన్సర్ రావడం చూస్తుంటాం. వాళ్ళకి బిలో పవర్టీ లైన్ వాళ్ళకి ఈ క్యాన్సర్ ట్రీట్ చేయలేకపోవడంతో వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం చూస్తుంటారు. అలాగే వాళ్ళ అవయవాలు పోవడం చూస్తుంటాం. సో వాళ్ళకి మనం ఎలాగూ ఏదైనా సాయం చేయాలి అనే ఆలోచనతో ఇనిషియల్గా నా పాకెట్ మనీతో వాళ్ళని సాయం చేసేవాడిని. తర్వాత ఎలాగైనా చేయాలి అని చెప్పి ఫౌండేషన్ స్టార్ట్ చేశాము టూ థౌజండ్ త్రీలో. టూ థౌజండ్ త్రీ నుంచి మేము వందలాది చిన్నారులకి క్యాన్సర్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేయడము, సబ్సిడైజ్ చేయడం ద్వారా చాలామంది క్యూర్ చేస్తూ, so that is very gratifying. So ఇవన్నీ మేము అవార్డు కొరకని చేయలేదు, భగవంతుడు దయ వల్ల సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు రికగ్నైజ్ చేసి ఈరోజు అవార్డు ఇవ్వడము చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. బట్ ఈ అవార్డు వచ్చింది కదా, దాంతో మాకు రెస్పాన్సిబిలిటీ ఇంకా పెరుగుతుంది, మా హ్యూమిలిటీ పెరుగుతుంది. That that's a way I feel that ఇంకా ముందు ఇంకా ఇంకా ప్రజలకు కానీ పేషెంట్లకు కానీ తప్పకుండా సేవ్ చేయాలని నా ఉద్దేశం. మనం తినడానికి, ఉండడానికి, పడుకోవడానికి తప్ప ఎక్కువ డబ్బులు సంపాదించి పెద్దగా ఉపయోగం ఉండదు. ఈ సంతోషాన్నే మనం ఎక్కువ వాల్యూ చేయాలి. ఎంత వీలైతే అంత మన చుట్టూ ఉన్న వాళ్ళకి సంతోషం పంచిపెట్టాలి. మనం వాళ్ళని సంతోష పెట్టగలిగితే that is the best of your life. That so cancer awareness is very very important. Every ఇంట్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. నేను భయపెట్టట్లేదు. ఆ మరమ్మరి ఇప్పుడు వరల్డ్లో కామనెస్ట్ డిసీజ్గా మారుతుంది. ఒకప్పుడు హార్ట్ అటాక్, యాక్సిడెంట్స్ అనేవాళ్ళు, ఇన్ఫెక్షన్స్ అనేవారు కాదు. ఇప్పుడు cancer is the most common can disease that's going to Affect anyone. But దాన్ని భయపడకూడదు. సిమ్టమ్స్ అని తెలుసుకొని మీరు డాక్టర్ దగ్గరికి ఆర్ హాస్పిటల్కి క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది రెగ్యులర్గా చేయగలిగితే మనము ninety nine percent of the క్యాన్సర్స్ని cure చేయొచ్చు.
డాక్టర్ విజయానంద రెడ్డి గారిని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మ అవార్డు అందించడం అనేది ఎంతో ఆనందంగా ఉంది. సో మా యొక్క ఏదైతే వర్క్ ఏదైతే ఉందో అది ఇంకా మరింత రెట్టింపై మరింత సేవ చేసేందుకు మాకు దో దోహదపడుతుంది అనేది వాళ్ళ ఆనందాన్ని, అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ యశ్వంత్, Ilender Reddy, T V nine, Hyderabad.